కేంద్రం పార్లమెంటులో ఆమోదించిన వక్ఫ్ బిల్లుకు నిరసనగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ముస్లిం మైనారిటీలు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఆ సంఘం ఆధ్వర్యంలో తమ వ్యాపార వాణిజ్య సముదాయాలను బంద్ చేసి నిరసించారు. బంద్ నేపథ్యంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. రాజ్యాంగంలోని లౌకికవాదానికి భిన్నంగా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకువచ్చిందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి ఆరోపించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మహాత్మా జ్యోతిబాపూలే 198వ జయంతి సందర్భంగా పూలే చిత్రపటానికి, అంబేద్కర్ విగ్రహానికి చాడ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అణగారిన వర్గాల అణిచివేతకు వ్యతిరేకంగా పోరాడి బడుగు బలహీన వర్గాలకు ఉచిత విద్యనందించిన గొప్ప వ్యక్తులు మహాత్మా జ్యోతిబాపులే, సావిత్రిబాయి పూలే దంపతులని చాడ కొనియాడారు. దేశంలో పేదలకు కూడు గూడు నీడ ఉపాధి కల్పించడంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం విఫలమైందని ఆయన మండిపడ్డారు.
ఒకవైపున జ్యోతిరావు పూలే, ఇంకోవైపున సావిత్రి పూలే, వీళ్ళు భార్య భర్తలు ఇద్దరు కూడా ఈ దేశంలో ఈ కులాల అణిచివేతలకు నిరసనగా వ్యతిరేకంగా ఎక్కడికక్కడికి ఉద్యమ సంస్కరణ తీసుకొచ్చి ఉద్యమ బాట పట్టాలని పిలిపించింది వాళ్ళు. ఆ తర్వాత మహాత్మా గాంధీ గారు ఆకర్షితైనాడు. అంబేద్కర్ గారు కూడా ఆ ఆలోచనతోటే మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిరావు పూలే వాళ్ళ అలుగు జాడల్లోనే వాళ్ళ ఆశ ఆకాంక్షల మేరకే రాజ్యాంగంలో కూడా లౌకిక వ్యవస్థ పెద్దపీట వేశాడు. కులాలకి మతాలకు అతీతంగా వ్యవస్థ ఉండాలన్నాడు, సమసమాజం లక్ష్యంగా ఉండాలన్నాడు. కానీ ఇవాళ ఈ పాలకులు వాటన్నిటి తుంగలో తొక్కుతున్నారు. లౌకిక వ్యవస్థకు భిన్నంగా లౌకిక వ్యవస్థను పూర్తిగా తురుతులలో మార్పు తీసుకొచ్చింది లేదు.